అవతార్ మెహర్ బాబాకి జై మెహర్ బాబా పిలుపు అనే గ్రంథం నుండి తీసుకున్న అంశము మిమ్మల్ని మీరు పోగొట్టుకోవాలి బాబా అంటారు భగవత్ స్థితిని సాధించాలంటే అన్నింటినీ చేస్తూనే ఏమీ చేయకుండా ఉండాలి భగవంతుణ్ణి కనుగొనాలంటే మిమ్మల్ని మీరు పోగొట్టుకోవాలి మీరు అనంతముగా చైతన్యాన్ని పొందాలంటే చైతన్యపూర్వకంగానే మీరు మీ చైతన్యాన్ని పోగొట్టుకోవాలి ఎప్పుడు భగవంతుని సమక్షంలోనే ఉండాలంటే ఆయన నుండి ఎప్పుడూ దూరంగా తొలగిపోకూడదు అసత్యమైన మీ అహాన్ని తిరస్కరించండి అప్పుడే మీలోని సత్యమైన అహము తనను తాను ప్రకటించుకుంటుంది సర్వమును పరి పరిత్యజించండి ఎంతగా అంటే చివరికి త్యజించడాన్ని కూడా పరిత్యజించండి బాబా కోసము మరణించినట్లయితే మీరు బాబాగానే జీవించగలరు నా నిజస్వరూపాన్ని తెలుసుకోవాలంటే వివేకం గల మానవుడిగా ఉంటూనే హృదయంలో మాత్రం పసివాడిగా మారిపోవాలి ప్రీతమ బాబా దివ్య ప్రేమ మధువు నుండి దూరంగానైనా ఉండండి లేక ఒక్కసారి రుచి చూసిన తరువాత ఫిర్యాదులనైనా మరచిపోండి అంటారు మన ప్రీతమ మెహరు ప్రభు అవతార్ మెహేర్ బాబాకి జై